And welcome my channel. ఈరోజు మన ముందుకి బీచ్ రోడ్లో పెట్టిన గరుడ అయోధ్య రామ మందిరానికి ఫ్యామిలీతో విజిట్ చేశాను. చాలా డేస్ నేను అనుకున్నా వెళ్ళట్లేదు. అయోధ్య కూడా వెళ్దాం అనుకున్న చిన్న బాబు వాళ్ళు వెళ్ళడం కుదరలేదు. ఆ రాముల వారు మన దగ్గరికి వచ్చినట్లు అనిపించింది చూడగానే. టెంపుల్ అయితే సేమ్ మన అయోధ్యలో చూసిన ఆర్కిటెక్చర్ లాగా ఉంది, చాలా బాగుంది. సండే కదా కొంచెం ప్రశాంతంగా అనిపించింది. మార్నింగ్ కొంచెం వర్షంలో అలాగా వెళ్తూ ఉంటే రాముల వారిని చూడగానే సేమ్ అయోధ్య రామ మందిర్లోని బాలరాముడు లానే ఉన్నారు. సేమ్ అదే ఫీలింగ్ అయితే కలిగింది. ఇంకా ఎవరైనా చూడదలసిన వారు ఎవరైనా ఉండుంటే ఈవినింగ్ అయితే ఇంకా లైటింగ్లో మందిర్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. 5 ఇయర్స్ లోపల వాళ్ళ కిడ్స్కి అయితే కొంచెం ఫ్రీ, 5 ఇయర్స్ అబవ్ అయితే టికెట్ అయితే తీసుకుంటారు, 50 రూపీస్ పర్ హెడ్. చెప్పుల స్టాండ్ అండ్ పార్కింగ్ కూడా సపరేట్ సపరేట్ ఉంది. నాకైతే డివోషనల్గా చాలా బాగా అనిపించింది. అందరూ కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామివారిని చూడగానే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అలా అంటే కొంచెం గూస్ బంప్స్లో వచ్చాయన్నమాట. జై శ్రీరామ్. ఎవరైనా ఇంకా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెళ్ళైతే విజిట్ చేయండి. మీకు కంపల్సరీ అయోధ్య రాముల వారిని చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. Thank you all. And ఇంకా మర్చిపోకండి, please like, share and subscribe my channel. Thank you all. జై శ్రీరామ్.